ఒత్తిడి వల్ల ఆపేశారు అని నేను అనుకుంటున్నాను. అది నా allegation, this is no proof. Okay, ఇంకా చేయాల్సింది ఉంది. ఐదు సంవత్సరాలైంది, ఇంకా కోర్టులో న్యాయం జరుగు జరిగిందా మీరు చెప్పండి. ఇంత ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఇంకా ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి న్యాయం కోసం? ఇదంతా తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంటారు, వీళ్ళు చేశారు వాళ్ళు చేశారని చెప్పి. ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, ఇన్ఫర్మేషన్ తెలియకనో లేకపోతే కవరప్ చేయాలనో ఎవరైనా ఏమైనా అనొచ్చు. ఇది చూశాక దీన్ని కాంట్రడిక్ట్ చేసేదానికి అబద్ధాలు, కనీసం దీని వెనకాల ఉండే అబద్ధాలన్నీ పోతాయి. Reality will come out, ప్రజలకు తెలుస్తుంది. ప్రజా తీర్పు అని అడుగుతున్నాను ఎందుకు? సో that ప్రజలకు తెలి ప్రజలు ఓట్లు వేసేటప్పుడు డిసైడ్ చేసుకుంటారు అని చెప్పి. నేను ప్రజా తీర్పు అని అడిగి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుంటే నాలెడ్జ్ లేకుంటే డిసిషన్ ఎట్లా చేస్తారు? నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు తెలుసు, నేను డిసిషన్ చేస్తున్నాను. మిగిలిన వాళ్ళకి తెలియకుంటే వాళ్ళు డిసిషన్ ఎట్లా చేసుకుంటారు?
మేడం, మీరు పదే పదే సాక్షి మీడియాలో గుండెపోటు అని చెప్తా ఉన్నారు. ఒక్క సాక్షినే కాదు, ఆ రోజున్న మీడియా మొత్తం కూడా మొదటున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా అదే అంశాన్ని ప్రస్తావించారు. మీరు కేవలం సాక్షినే టార్గెట్ చేసుకొని మాట్లాడుతున్నారు. మిగతా ఛానల్ని పరిశీలించారా? ఆ రోజు మొదట బ్రేకింగ్ ఏమి ఇచ్చారు, ఏం ప్లే చేశారు? మరో విషయం,
ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసినాక నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతారా?
వివేకానంద రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితమైన వ్యక్తి, ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి నేపథ్యం ఉంది కాబట్టి అది హత్య అని తేలితే ఖచ్చితంగా
One question at a time, one question at a time.
చెప్పండి.
సాక్షి మీడియాను ఎందుకు టార్గెట్ చేస్తున్నాను? Because సాక్షికి ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వెళ్ళింది? అక్కడి నుంచి వెళ్ళింది, ఆ రూమ్లో నుంచి వెళ్ళింది. Because Sakshi knows, Sakshi ఓనర్కి లైవ్ ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు మిగిలిన, యాక్చువల్గా మీరు చెక్ చేసుకోండి, మిగిలిన మీడియా వాళ్ళందరూ కరెక్ట్ చేసుకున్నారు త్వరగానే, సాక్షి కరెక్ట్ చేసుకోలేదు.
త్వరగా కాదు, మొదట ఏం ఏం ప్లే చేశారు, మొదట ఏం బ్రేకింగ్ వచ్చింది, మొదట ఏం చెప్పారు అన్ని ఛానల్స్?
మీరు good question, why don't you also find out and tell me. నేను తప్పు చేస్తుంటే నాకు చెప్పండి. బట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఆ రూమ్లో నుంచి బయటకు వెళ్ళింది ఎక్కడికి? ఫస్ట్ పోయింది సాక్షి మీడియాకి. ఆ రూమ్లో నుంచి బయటకు పోయింది శంకర్ రెడ్డి బాలకృష్ణ మధ్య ఫోన్ కాల్ ఉంది. బాలకృష్ణ సాక్షి కడప. ఓకే, ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలు అనుకుంటా, give or take little bit. So first call పోయింది ఆ రూమ్ ఆ రూమ్ నుంచి బయటకి మీడియాలో ఎక్స్చేంజ్ అయ్యింది, అది ఫోన్ కాల్.
సో ఆ రూమ్లో ఉన్న వాళ్ళు సాక్షికి ఏం చెప్పారు? సాక్షి ఎందుకు గుండెపోటు అనింది? మీరు సాక్షి కదా, can you explain it to me please?
ఒక సాక్షి కాదండి నేను చెప్పేది, అన్ని ఛానల్స్ ఆ రోజు మొదట ఏం బ్రేక్ చేశారు.
మిగిలిన ఛానల్స్ మిగిలిన ఛానల్స్ ఆ రూమ్లో వాళ్ళతో మాట్లాడలేదు.
మరో అంశం ఏంటంటే ఇక్కడ ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి జిల్లా, అక్కడ జిల్లా మొత్తాన్ని ప్రభావితం చేసేటువంటి వ్యక్తి వివేకానంద రెడ్డి. ఆయనది హత్య అని తెలిస్తే శాంతి భద్రతల విఘాతం కలిగించి చాలా పెద్ద ఎత్తున గొడవ జరిగే అవకాశం ఉంది, అనేక హత్యలు కూడా జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ అంశాన్ని కొంచెం తొక్కుబట్టే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా అక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కావచ్చు, నాయకులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు.
I'm sorry, మీరు అని మీరు చెప్పేది మీకు అర్థమవుతుందా?
ఆయన ఒక నాయకుడు అండి, ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు.
మీరు మీరు చెప్పేది మీకు అర్థమవుతుందా? That's a crime, that's a crime. Law and order అండి, శాంతి భద్రతలండి. పోలీసును పోలీస్ని అదమదొక్కి క్లీన్ చేస్తే అది శాంతి భద్రత ఇష్యూ. ఇట్లా జరిగింటే శాంతి భద్రత చూసుకోవాల్సింది పోలీస్ బాధ్యత. కానీ ఇక్కడ పోలీసునే థ్రెటన్ చేశారు. మీరు అడిగేది మీకు అర్థమవుతుందా? అక్కడ ఉండే సర్కిల్ ఇన్స్పెక్టర్ని బెదిరించారు, బెదిరించి క్లీన్ చేయించారు.
మేడం, ఫస్ట్ దస్తగిరి లొంగి అరెస్ట్ అయిన తర్వాత వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో చాలా క్లియర్గా ఎర్రగంగిరెడ్డి లోపటున్నాడు, ఆ తలుపులు పలగొట్టారని చెప్తున్నారు. ఆ తలుపులు అసలు రిపేర్ సీక్రెట్గా రిపేర్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఆ తలుపులు అసలు ఎవరు పలగొట్టారు? అసలు ఎర్రగంగిరెడ్డి లోపల ఉన్నాడా? ఇదంతా క్లారిటీ ఇవ్వలేదు మీరు దస్తగిరి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో.
పగలు కొట్టారని రాశారా, లోపలికి తీసుకెళ్ళాడని రాశారా? కొంచెం మళ్ళీ చదువుతారా? ఉంటే మీ దగ్గర మీ దగ్గర వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఉన్నట్లుగా ఉంది, రాసుకున్నట్లుగా ఉంది.
లేదు లేదు మేడం, మీరు దస్తగిరి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో.
సో దయచేసి కొంచెం చదవండి. గంగిరెడ్డి ఆల్రెడీ లోపల ఉన్నాడు, వీళ్ళని లోపలికి తీసుకెళ్ళాడు, పగలగొట్టడం జరగలేదు. దస్త గంగిరెడ్డి నాన్నకు తెలుసు కాబట్టి, వివేకానంద రెడ్డికి తెలుసు కాబట్టి దర్జాగా లోపలికి వచ్చాడు అండ్ లోపల నుంచి పిలుచుకొచ్చారు. పగలగొట్టలేదు, తలుపులు అస్సలు పగలగొట్టలేదు. మీకు ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందో కొంచెం వెరిఫై చేసుకోండి.